ఈరోజు మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు మేరకు నాకు వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ కార్యదర్శిగా ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పదవి రావడానికి ముఖ్య కారకులు మా ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారికి, అలాగే మరో వ్యక్తి పితాని బాలకృష్ణ గారికి, అలాగే నా మిత్రులు చిట్టిరాజు గారికి, అలాగే ఈ మా యొక్క గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా, అలాగే మండలంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు కావచ్చు, ఎంపీపీ కావచ్చు, మొత్తం టోటల్గా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎస్సీ కార్యదర్శిగా నా వంతుగా ఈరోజు ఎస్సీలు అంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలు కాబట్టి ఎస్సీలందరినీ కూడా నా వంతుగా 100కి 80% అందరినీ కూడా కలుపుకుని వైఎస్ఆర్ పార్టీకి అంకిత భావంతో పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మన మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తాను. అలాగే అందరినీ కలుపుకుని గ్రామంలో అవ్వచ్చు, మండలంలో అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు, అందరినీ కూడా నాయకులందరినీ కూడా కలుపుకుని ఈ యొక్క పార్టీ పిలుపు మేరకు ఏ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కష్టపడి ఈ పార్టీ బలోపేతానికి కృషి చేసి విజయ సంకేతానికి రేపు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసేలా నా వంతు కృషి చేస్తానని మా అందరి నాయకులు కార్యకర్తలు అందరి సమక్షంలో నేను తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ఎంతో అభివృద్ధి చెందింది. బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒక పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అందరికీ కూడా న్యాయం చేసి ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా మేల్కొని, అలాగే విద్యలో కానీ, వైద్యంలో కానీ, అభివృద్ధిలో కానీ ముందుండి నడిపించినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే క్రీస్తుశేషులు రాజశేఖర రెడ్డి యొక్క ఆ యొక్క పరిపాలన అందరినీ చూసాం. ఆయన మించి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేశారు. ఈరోజు ఎన్నో కుతంత్రాలతో, కుయెత్తులతో పార్టీ ఓడించి అన్నప్పటికీ మాకు ఓడిపోయినందుకు ఏం పరిస్థితి లేదు. ప్రజలకు సేవ చేయడానికి మేము ఉన్నాం. మట్టపర్తి సురేష్ గారికి, అలాగే మరో వైస్ ఎంపీపీ పాము నాగవేణి చిట్టిబాబు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మొత్తం వైఎస్ఆర్సీపీ కుటుంబ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, నా వంతుగా ఈ రోజు నుంచి కూడా పార్టీకి పిలుపు మేరకు కష్టపడి పనిచేసి మీ అందరం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తానని అనుకుంటున్నా.